అమరావతి రైతులు ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా పోరాటం చేశారు. మళ్ళీ Chandrababu నాయుడు రావాలని బలంగా కోరుకున్న వాళ్ళల్లో అమరావతి రైతులు ముందు వరుసలో ఉంటారు. అలాంటి రైతులు ఇప్పుడు Chandrababu నాయుడు గారు అయితే వచ్చారు, కానీ రావాలని కోరుకున్నది ఎందుకు? వాళ్ళ సమస్యలు తీరుతాయని. సమస్యలు తీరినయ్యా పెరిగినయ్యా అన్నట్టుగానే ఉంది. అంటే ఏదో అంటారు కదా, పెనంలోంచి వచ్చి పొయ్యిలో పడ్డారు అన్న సందంగా ఉంది రైతుల పరిస్థితి. ఇటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకునే స్టాండ్ ఏంటి అనేది ఇక్కడ కీలకం. రైతుల విషయంలో అమరావతి రాజధానికి భూములు ఇచ్చి మోసపోయారు రైతులని భావిస్తున్న నేపథ్యంలో వైసీపీ స్టాండ్ ఏంటి అని చెప్తారా? ఒకవేళ మేము వస్తే మీకు న్యాయం చేస్తాం, మీకు ఇవ్వాల్సిన రిటర్నబుల్ ఫ్లాట్లు ఇమీడియట్గా డెవలప్ చేసిస్తాం, ఇలాంటి హామీ ఏమన్నా ఇవ్వగలిగితే వెంటనే ప్రస్తుతం కూటమి ప్రభుత్వం పరుగులు తీస్తుంది. ఎందుకంటే వీళ్ళకి ఇంకా సమయం ఉంది. పరుగులు తీసింది అంటే Jagan ఆ ప్రకటన చేశారు కాబట్టి కూటమి ప్రభుత్వం ఇమీడియట్గా ఈ సమస్యను పరిష్కరించింది అనేది రైతుల్లో ఒక భావన అయితే కలుగుద్ది. ఆ ప్రయత్నం చేస్తారా జగన్మోహన్ రెడ్డి గారు అంటే రైతుల విషయంలో, రాజధాని విషయంలో ఆయన మాట్లాడట్లేదు. ప్రధానంగా అమరావతి రైతుల విషయంలో నోరెత్తట్లేదు, ఎలాంటి స్టాండు ప్రకటించట్లేదు. ఎందుకంటే అమరావతి మీద ఆయనకు ఆసక్తి లేదు. అమరావతి రాజధానిని డెవలప్ చేయాలనే ఉద్దేశం జగన్మోహన్ రెడ్డి గారికి ఉందా లేదా అంటే లేదనే చెప్పాలి. ఈ నేపథ్యంలోనే ఒకవేళ కనుక స్టాండ్ తీసుకుంటే, రాజధాని రైతుల పక్షాన నిలబడితే ఖచ్చితంగా వైసీపీకి ఒక ఊహించిన అదృష్టం అవుతుంది, ఖచ్చితంగా అనూహ్య విజయానికి కూడా ఒక అవకాశం వచ్చినట్టు అవుతుంది అనేది పరిశీలకులు చెప్తున్నారు, రాజకీయ పరిశీలకులు. మరి ఆయన నిర్ణయం ఎలా ఉంటుందో చూద్దాం.